ఉంది. బార్సూర్లో ఉన్న ఈ ఆలయాన్ని బత్తీస్ మందిర్ అని పిలుస్తారు. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటంటే 32 స్తంభాలు మరియు 2 గర్భగుడులను కలిగి ఉంటుంది. ఈ ఆలయాన్ని బత్తీస్ మందిర్ అని పిలవడానికి కారణం 32 స్తంభాలు ఉండడమే. ఇక్కడ శివలింగం 360 డిగ్రీలు తిరుగుతుంది. భక్తులు శివలింగాన్ని తిప్పుతూ కోరుకున్న కోరికలను ఆ శివయ్య నెరవేరుస్తాడనేది ఇక్కడి భక్తుల విశ్వాసం. సాధారణంగా ఏ ఆలయంలో అయినా శివలింగం నీటి ముఖం ఉత్తర దిశలో ఉంటుంది. కానీ బత్తీస్ మందిర్ రామేశ్వర ఆలయంలో ఉండే శివలింగాన్ని ఏ దిశలో అయినా తిప్పుకోవచ్చు. ఈ శివలింగం 360 డిగ్రీల్లో చుట్టూ తిరుగుతుంది. తనంతట తాను తిరగదు. భక్తులు ఎవరైనా తిప్పితే తిరుగుతుంది. ఇక్కడ శివలింగం ఉన్న పానవట్టాన్ని చుట్టూ తిప్పుతూ భక్తులు కోరుకునే కోరికలను ఆ శివయ్య తీరుస్తాడనేది భక్తుల విశ్వాసం. ఈ పానవట్టాన్ని, అందులోని శివలింగాన్ని ప్రత్యేకంగా తయారు చేశారు అంటారు. ఇక్కడ ఈ శివలింగాన్ని సీతాసమేత రాముడు, లక్ష్మీ